హాయ్ ఎవ్రీవన్, ఇవాళ day routine వచ్చేసి ఇదిగోండి నత్తళ్ళ కర్రీ, గోంగూర పచ్చడి, స్నాక్ ఐటెంగా తాటి ఆపాలు అయితే చేస్తున్నాను. ఇవన్నీ ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ముందుగా మంచి గోంగూర పచ్చడి. మంచి గోంగూర పచ్చడి చేయడానికి మన పల్లెటూళ్ళలో మంచి గోంగూర ఎక్కువగా దొరుకుద్ది కదా. ఈ మంచి గోంగూర ఇళ్ళలో వేసిందేనండి. ఇది తీసుకొచ్చి బాగా క్లీన్ చేసి 2-3 సార్లు బాగా కడిగి కాస్త ఒక 2 మినిట్స్ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి చేయడానికి ఎండుమిర్చి కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం ఎండలో కొద్దిగా ఆరబెట్టాం కదా, ఇదైతే ఒక గిన్నెలో తీసేసి మనం మంచి గోంగూర ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంచి గోంగూర పుల్లగా ఉండదు కదా, కొద్దిగా చింతపండు, సాల్ట్ కూడా వేసుకోవాలి. వెల్లుల్లి, జీలకర్ర అయితే పచ్చిగా వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టేయడమే. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మాకైతే చిన్న చేపలు అయితే ఎక్కువగా దొరుకుతాయండి. నత్తళ్ళు, కట్టి పరిగిలు, ఇవన్నీ ఇలాంటివి చాలా బాగా దొరుకుతాయి ఇక్కడ. ఇప్పుడైతే నేనైతే నత్తళ్ళు అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే మా అత్తమ్మ బాగా క్లీన్ చేసి 2-3 సార్లు బాగా కడిగిస్తారు. దాని తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ నత్తళ్ళ కర్రీ బాలింతలు కూడా తినొచ్చండి. వాళ్ళకు కూడా చాలామంది చాలా ప్రోటీన్స్, చాలా విటమిన్స్ అయితే ఈ చిన్న చేపల్లో అయితే ఉంటాయి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ నత్తళ్ళ కర్రీ చేయడానికి నేనైతే వెడల్పాటి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కంపల్సరీగా వేయాలండి. ఎందుకంటే ఇందులో మసాలా వేయం కదా, కొద్దిగా మనకి స్పైసీగా ఉండాలంటే పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నత్తళ్ళలోకి కొద్దిగా కారం, పసుపు, ఉప్పు, కొద్దిగా పెరుగు వేసి బాగా కలిపి పెట్టుకుంటే నత్తళ్ళు మనకి కారం కారంగా చాలా టేస్టీగాను ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఉప్పు, కారం, పసుపు దానికి పట్టి చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం నత్తళ్ళు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక 15 మినిట్స్ ఉడికితే చాలండి. ఎంతో యమ్మీగా టేస్టీగా మన నత్తళ్ళ కర్రీ అయితే ఇలా చేసుకోండి. మసాలా వేయకుండా ఎంత రుచిగా ఉండిద్దో. ఇదైతే ఒక 10 మినిట్స్ ఉడకాలి. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒక 5 మినిట్స్ ఉడికితే ఎంతో టేస్టీగా గోంగూర పచ్చడిలోకి నత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇవాళ మన స్నాక్ ఐటెంగా ఇవాళ తాటి ఆపాలు. ఈ తాటి ఆపాలకి 2 తాటికాయలు తీసుకొని గుజ్జు తీసి ఇందులోకి 1 కేజీ ఇడ్లీ రవ్వ, పావు కేజీ బెల్లం తురుము మిక్సీ పట్టేసి మెత్తగా తురుముగా చేసుకొని కొద్దిగా సాల్ట్ చిటికెడు వేసి పిండి ఇలా కలుపుకోవాలి. ఈ తాటి ఆపాలను నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పిండి ఇంత గట్టిగా కలుపుకున్న తర్వాత మనం చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా ఉండలా తీసుకొని మనం ఎలా అంటే క్రిస్పీగా రావాలంటే తాటి ఆపాలు పల్చగా ఒత్తుకోవాలి. కవర్లో అయినా ఒత్తుకోవచ్చు, ఇలాగా మనం ఆయిల్ రాసి చేతికైనా సరే ఒత్తుకోవచ్చు. మనం పల్లెటూల్లోనే కాదండి, ఇప్పుడు సిటీస్లో కూడా ఈ తాటికాయలు ఎక్కువగానే దొరుకుతున్నాయి. ఎవరైనా సరే చేసుకుంటున్నారు. ఇదైతే హెల్దీ రెసిపీ. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి రాగానే ఒక 2 తాటి ఆపాలను ఒక గ్లాస్ వాటర్ వేస్తే వాళ్ళ కడుపు నిండిపోయిద్దండి. హెల్దీ రెసిపీస్ పిల్లలకి పెట్టాలి కదా, అదీను మనం కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, ఇంకా హెల్దీ రెసిపీస్ అండి. ఈ తాటికాయతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. మా పల్లెటూళ్ళలో ఇవైతే ఎక్కువగా దొరుకుతాయండి. ఇప్పుడైతే ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇటు అటు ఫ్రై చేసుకుంటూ మనకి గోల్డెన్ కలర్ వస్తేనే క్రిస్పీగా ఉంటాయండి. చల్లారిన తర్వాత తింటే రుచి చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మనం ఎప్పుడైనా సరే చిటికెడు సాల్ట్ వేసుకుంటే ఆపాలు ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ఇవి కొద్దిగా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే మనం ఇంకాస్త ఫ్రై అయిన తర్వాత తీసేద్దాం. ఇదండి మా day routine. మా డే రొటీన్ మీకు నచ్చింది కదా, నచ్చితే ఇంకెందుకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాల్సి అయితే కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.